సీతారాముల కళ్యాణం జరపడానికి రాజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గుడికి వస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ అయితే గుడికి వచ్చి కారు దిగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కొంతమంది న్యూస్ రిపోర్టర్స్ అయితే వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏంటి మేడం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీరేనా రాముల వారి కళ్యాణాన్ని జరిపిస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మగారిని అందరినీ అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే, ఈ సంవత్సరం జరిపించేది మేము కాదు, ఈ సంవత్సరం జరిపించేది నా మనవడు రాజ్, నా మనవరాలు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్కడ ఉన్న కావ్య కూడా ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ బామ్మగారిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే, అవును ఈ సంవత్సరం కళ్యాణాన్ని జరిపించబోయేది రాజ్ కావ్యలు మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న న్యూస్ రిపోర్టర్ అయితే ఓకే మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు చేతిలో బాబుని చూసి, ఈ బాబు ఎవరు మేడం ఎంత క్యూట్గా ఉన్నాడు, మీ బాబేనా అని చెప్పేసి అయితే రాజు కావ్య వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చెప్పాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న కూడా ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ అయితే ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.